Heroine Pooja Hegde glamour షోతో అదరగొట్టేస్తుంది. Dj Duvvada జగన్నాథంలో ఆమె గ్లామర్ షో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. నిజానికి Pooja Hegde ultra modern girl, Mumbai model. అయితే ఆమెకు గ్లామర్ షో చేసే అవకాశం పెద్దగా రాలేదు. ముకుంద, ఒక లైలా కోసం చాలా క్లాస్గా సాగిన చిత్రాలు. అయితే డీజేలో మాత్రం కేక పుట్టించింది. ఏకంగా బికినీ వేసింది. అది చూసి సెన్సార్ వాళ్ళు కూడా బ్లర్లు వేసుకోవాల్సి వచ్చింది. అంతలా వేడి పుట్టించేసింది పూజ. ఇక పాయింట్కొస్తే మ్యాగ్జిమ్ మ్యాగజైన్ కోసం మ్యాక్సిమం అందాల విందు ఆరబోసింది పూజా హెగ్డే. ఓ ఫోటోని సోషల్ మీడియాలో షేర్ చేసింది. కామెంట్ ఏమీ రాయకుండా కేవలం ఫైర్ ఇమేజ్తో ట్యాగ్ చేసింది. చాలా హాట్ గురు అని తనకు తానే కితాబిచ్చుకుంది ఈ అమ్మడు. ఇప్పుడు ఈ ఫోటో సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తోంది. Dj తర్వాత బెల్లంకొండ శ్రీనివాస్ హీరోగా తెరకెక్కనున్న ఓ సినిమాకి సైన్ చేసింది పూజ. ప్రస్తుతం ఆ షూటింగ్ కోసం వెయిట్ చేస్తోంది.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.